నేను లో వర్క్ చేస్తున్నాను సార్ లో వర్క్ చేస్తుంటే నాకు మేడం వాళ్ళు చాలా టార్చర్ చేశారు సార్ నాకు జీతం వేకోకుండా ఏమీకోకుండా నాకు ఒకసారి అన్నం కూడా పెట్టేది కదా సార్ వాళ్ళు అంత టార్చర్ చేసి నేను నా ఫ్యామిలీ కోసం నా కొడుకు ఇల్లు కట్టుకోవాలని నాకు ఇల్లు లేదు సార్ నేను వంటర్ మహిళని ఇల్లు లేకోకుండా వంటర్ మహిళ అని అయితే నేను ఇల్లు కట్టుకోవాలని అంత దేశం వెళ్ళాను సార్ నాకు జీతం కూడా వేరు నేను అడిగినప్పుడు జీతం ఏమైందంటే మీకేమి ఇండియాలో డబ్బు సంపాదించుకుంటారు ఎటు పెడితే అటు మాట్లాడేవాళ్ళు సార్ వాళ్ళు అట్లాగా నాకు చాలా ఒకటిన్నర సంవత్సరం నేను చాలా కష్టపడ్డాను సార్ వాళ్ళతో నాకు టార్చర్ నాకు తర్వాత నాకు జ్వరం వచ్చేసింది జ్వరం వచ్చిన తర్వాత నాన్స్ చనిపోయాడని తెలిస్తే నేను చేయలేకపోయాను నాకు చాలా చాలా వాళ్ళు టార్చర్ చేసిన తర్వాత నారా లోకేష్ గారిని నాగరాజు గారిని చాలా హెల్ప్ చేశారు సార్ నాకు నాకు హెల్ప్ కదా సార్ అది చిన్నది చెప్పలేను ఉదయపూర్వంగా ఎంత నమస్కారం పెట్టినా చాలు నా ఫ్యామిలీలో నన్ను బతికిచ్చి ఒక ప్రాణం పోసారు సార్ నారా లోకేష్ గారు నాగరాజు గారు అసలుకి నాకు ఈ ప్రాణభిక్ష పెట్టినందుకు నారా లోకేష్ గారుని నాగరాజు గారికి ఉదయపూర్వంగా మీకు మీకు ధన్యవాదాలు సార్ ఎప్పటికీ నేను నమ్మిన దుర్గమ్మ తల్లి శివ స్వామి మీరుని జీవితాంతం మంచి లైఫ్ మీరు చాలామందికి ఎట్టాగే హెల్ప్ చేయాలని మీ ఉదయపూర్వంగా నేను అడుగుతున్నాను సార్ నేను చాలా నరకం అసలుకైతే నరకం కాదు సార్ నేను ప్రాణాలతో వచ్చానండి మీరు నాకు ప్రాణ పిక్ష పెట్టారు సార్ నారా లోకేష్ గారు నాగరాజు గారు మీకు నేను రుణ సార్ నేను మా భావిస్ పోసారు మీరు ఎప్పటికీ మా కుటుంబం వద్ద మీరు ఎప్పటికీ మాకు చిరస్థాయిలో నిలబడిపోయారు సార్ చాలా మందికి మీరు మరీ మరీ ఇంకా హెల్ప్ చేయాలని తండ్రి ఎప్పటికీ మీకు రాజకీయంలో ఇంకా బాగా ఎదగాలని ఆ దేవుడు శివస్వామి మీకు ఎప్పటికీ మంచి దీవెనలు ఇవ్వాలని నన్ను మరి మరి మా కుటుంబం అంతా మా ఫ్యామిలీ అంతా నారా లోకేష్ గారికి నాగరాజు గారికి రుణపడి ఉన్నాను సరే